నేను అడుగుతున్నా, ఈ రాష్ట్రంలో ఆదాయం పెరిగిందా ఇటీవల? మాట్లాడితే నేను బటన్ నొక్కుతా బటన్ నొక్కుతానంటాడు. ఓకే, నువ్వు బటన్ నొక్కావు. మా తల్లి చెప్పినట్టు పీక నొక్కుతున్నాడు. ఆడ అందరి పీకలు నొక్కే పరిస్థితి పెట్టుకున్నాడు. బటన్ నొక్కడానికి ముఖ్యమంత్రి కావాలా తమ్ముళ్ళు? మన బామ్మ నొక్కలేదా బటను? ఒకసారి చూసి ప్రాక్టీస్ చేపిస్తే ఏమమ్మా నొక్కలేవా? ఇప్పుడు ఉన్నాయా లేదా? సెల్ ఫోన్లో బటన్ నొక్కుతున్నావా లేదా? అంతే కదా ఈ బటన్ కూడా. ఇది పెద్ద గొప్ప. ఉద్యోగాలు ఇవ్వడం ముఖ్యమంత్రి యొక్క సమర్థత, వ్యవసాయాన్ని బాగు చేయడం, రైతుల జీవితాల్లో వెలుగు తేవడం ఒక ముఖ్యమంత్రి బాధ్యత. అవన్నీ పోయి నేను బటన్ నొక్కాను ఇప్పుడు అంటున్నాడు. జనవరిలో బటన్ నొక్కాడంట, మేలో డబ్బులు రాలేదంటే ఇప్పుడు ఇస్తాడంట. అర్థమైందా డ్రామా? జనవరి ఎన్ని గంటలు పడుతుంది బటన్ నొక్కితే నీ అకౌంట్కి డబ్బులు రావాలంటే? వన్ డే పడుతుందా? ఏమ్మా, ఒక్క నిమిషమే కదా రియల్ టైంలో, అవునా కాదా? బటన్ నొక్కితే మీ అకౌంట్కి వస్తుంది, బ్యాంక్ అకౌంట్కి వెళ్తుంది, ఆటోమేటిక్గా మీరు డ్రా చేసుకోవచ్చు, అవునా కాదా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేని, బుద్ధి జ్ఞానం లేని వ్యక్తి ముఖ్యమంత్రి. జనవరిలో బటన్ నొక్కాడంట, డబ్బులు పడలేదంట, ఇప్పుడు ఇస్తాడంట, ఎన్నికల్లో మిమ్మల్ని మోసం చేస్తాడంట. అందుకే ఎన్నికల కమిషన్ చెప్పారు, నీ బటన్ అప్పుడు నొక్కావు, ఎక్కడ గాడిదలు కాస్తున్నావు ఇన్ని రోజులు, ఇది ఆమోదించే పని లేదు అని చాలా స్పష్టంగా చెప్పారు. నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, మోసం చేసేవాడు నాయకుడు కాదు, సిన్సియర్గా సేవ చేసేవాడే నాయకుడు. అలాంటి దుర్మార్గమైన వ్యక్తి.